హాయ్ అందరికీ, నేను పెట్టే ఫస్ట్ లాంగ్ వీడియో ఇది. అందరూ లైక్ చేయండి ప్లీజ్. ఇది రెడీమేడ్ డ్రెస్, దీనికి హ్యాండ్స్ రాలేదు. సో దీన్ని మనం హ్యాండ్స్ వేసి ప్లస్ ఇంకొక న్యూ డిజైన్ వచ్చేలా స్టిచ్ చేద్దామనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నాను. మనం ఫస్ట్ దీన్ని రివర్స్ తీసుకోవాలి. డ్రెస్ని రివర్స్ తీసేసి మనం దీనికి వచ్చిన స్టిచెస్ అన్నీ తీసేయాలి. ఏ పార్ట్కు ఆ పార్ట్ మనం విడదీయాలి. డ్రెస్ని విడదీసిన తర్వాత మనం కటింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. నేను నా బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. 2 సైడ్స్ బ్యాక్ అండ్ ఫ్రంట్ తీసుకొని కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాక చూడండి ఇలా కట్ చేసుకోవాలి. 2 డబల్ లేయర్ తీసుకున్నాను నేను. మళ్ళీ ఇట్లా ఫోల్డ్ చేస్తే 4 ఫోల్డింగ్స్ ఉంటాయి అందులో. ఇటు సైడు 2 క్లోజెస్, అటు సైడు ఓపెన్, ఇటు ఓపెన్ ఉంది. 4 ఇక్కడ 3 ఇంచెస్ నేను నెక్ తీసుకున్నాను, 3 ఇంచెస్ షోల్డర్, అలాగే ఇటు 6 ఇంచెస్ హార్మోల్ రౌండ్ తీసుకోవాలి. ఓపెన్ సైడ్ హార్మోల్ రౌండ్ తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ది. ఒకటేసారి హార్మోల్ రౌండ్ అనేది కట్ చేసా. ఇప్పుడు బ్యాక్ కూడా మనం ఏ డిజైన్ అయితే పెట్టుకుంటున్నామో అది ఫ్రంట్ది, మనం ఏ డిజైన్ అయితే పెట్టుకుంటున్నామో అది బ్యాక్ కూడా నేను ఇలా కట్ చేసుకున్నాను. ఫస్ట్ కుట్లు విప్పేసిన ఆ డ్రెస్ మీద పెట్టుకొని నేను ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేస్తున్నాను. ఇది బ్యాక్ సైడ్ది ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేయాలి. అలాగే ఫ్రంట్ కూడా. ఇవి రెండు నేను కట్ చేసి పెట్టుకున్నాను. మనం స్టిచ్ చేసినాక మొత్తం మిగిలిన ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకుందాం. సో ఇది స్కర్ట్, మనకి హ్యాండ్స్ రాలేదు కదా, సో నేను ఈ స్కర్ట్లో నుండి వన్ సైడ్ వన్ హ్యాండ్ తీస్తున్నాను. ఇక్కడ 7 ఇంచెస్ వరకు నేను హ్యాండ్ కోసం స్కర్ట్ కట్ చేస్తున్నాను. చూడండి, ఇది ఇంకొక హ్యాండ్ కోసం నేను ఇంకొక స్కర్ట్ నుండి ఇంకొక 7 ఇంచెస్. ఇది హ్యాండ్ మెయిన్ లోపల లైనింగ్ అక్కడ 5 ఇంచెస్, ఇక్కడ 3.5 ఇంచెస్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఓపెన్ చేసుకుంటే మనకి ఇలా 2 హ్యాండ్స్ ఉంటాయి. మనం ఈ 2 హ్యాండ్స్ని ఇంతకుముందు కట్ చేసుకున్న మెయిన్ క్లాత్ మీద వేసుకొని మనం కట్ చేసుకోవాలి. సేమ్ దాని సైజ్ అంతా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత మనం లైనింగ్ కూడా కట్ చేసుకోవాలి. స్కర్ట్ కింద లైనింగ్, ఇది స్కర్ట్, దాని లైనింగ్ కూడా కట్ చేసుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దాం.
నెక్ దగ్గర చుట్టూ కుట్టుకోవాలి. చుట్టూ కుట్టేసి పిన్స్ పెట్టుకుంటే కదలకుండా ఉంటాయి. ఒక హ్యాండ్తో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నాను, ఇంకొక హ్యాండ్తో నాకు సరిగా పెట్టడం రావట్లేదు. సో నేను ఫోన్ కట్ చేసి పెట్టి చూపిస్తాను. ఇలా పెట్టుకొని మనం స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. మనం కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా అది కట్ చేసి చిన్న చిన్న టక్స్ ఇవ్వాలి. టక్స్ ఇచ్చేసి మనం రివర్స్ తీయాలి. రివర్స్ తీస్తే మెయిన్ క్లాత్ మీదకి ఉంటుంది, లైనింగ్ లోపలికి వెళ్ళిపోతుంది. మనం చుట్టూ కుట్టుకోవాలి. షోల్డర్ దగ్గర, సైడ్కి, కింద మొత్తం కుట్టుకోవాలి. నేను మొత్తం కుట్టి చూపిస్తాను మీకు. ఇలా కుట్టి ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసా. అండ్ బ్యాక్ సైడ్ది కూడా మనం అలాగే కుట్టుకోవాలి. థ్రెడ్స్ లోపలికి పెట్టా, లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి మధ్యలో థ్రెడ్స్ పెట్టి కుట్టుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో నేను ఎప్పటికీ అలాగే కుడతాను. చుట్టూ కుట్టేశాను. ఇప్పుడు రివర్స్ తీస్తే మనం జస్ట్ ఆ థ్రెడ్ని పట్టుకొని ఇలా గట్టిగా ఒకసారి లాగేస్తే వచ్చేస్తుంది, మనకి సింపుల్గా వస్తుంది. చూడండి, ఇలా నీట్గా ఉంటుంది అన్నట్టు. ఎప్పటికీ ఇలా కుట్టుకోండి మీరు, ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మొత్తం చుట్టూ కుట్టుకోవాలి. ఇవి రెండు నేను రెడీ చేసుకున్నాను. మనం షోల్డర్స్ దగ్గర వీటిని అటాచ్ చేయాలి. ఇక్కడ ఇక్కడ 2 షోల్డర్స్కి మనం అటాచ్ చేయాలి. షోల్డర్స్ అటాచ్ చేశాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ మీద లైనింగ్ వేసాను, ఎందుకంటే నేను రివర్స్ తీస్తా. సో మెయిన్ క్లాత్ మీద లైనింగ్ వేసి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసా. ఇలా స్టిచ్చింగ్ చేసుకొని మనం ఇటు తిప్పాలి, దాన్ని తిప్పి లైనింగ్ మీద మనం ఒక కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకున్నాక రివర్స్ తీసేసి ఇటు దీన్ని ఇటు వేసేస్తే మనకి కింద కుట్టడం అయిపోతుంది. మనం నీట్గా హ్యాండ్ మొత్తం జాయింట్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇక్కడ కొంచెం క్లాత్ మిగిలింది కదా, నేను దాంట్లో వెనకాల థ్రెడ్స్ కోసం అని తీసాను. ఒకటి ఎల్లో కలర్ది, ఒకటి వైట్ కలర్ది. మనకి ఎంత సేవ్ చేసుకుంటే అంత బెటర్ మనం క్లాత్ని. 2 హ్యాండ్స్ అయిపోయాయి. మనం దీనికి అటాచ్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ కుట్టి పెట్టాం కదా, దానికి హ్యాండ్స్ అనేది 2 హ్యాండ్స్ అటాచ్ చేసుకోవాలి.
చేసుకునడం అయిపోయింది. నాకు ఇక్కడ ఫ్రంట్ చెస్ట్ దగ్గర అప్రాక్సిమేట్లీ 19 ఇంచెస్ అయితే వచ్చింది. మనం ఈ స్కర్ట్ని 19 ఇంచెస్ వచ్చేలా కుట్టుకోవాలి. మిడిల్లో ప్రిల్స్ పెట్టాలి. మనం పైన దీనిపైన రైట్ సైడ్ వేయాలి. ఇది రైట్ సైడ్, ఇది wrong side. So right side right side ఒకలాగా ఉండేలాగా వేసుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ మనం క్లాత్ని నీట్గా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. సో ఇలా లైనింగ్ కూడా కింద ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. లైనింగ్ కూడా కుట్టుకుంటున్నాను. ఇలా కుట్టుకున్నాక ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి. లైనింగ్కి కూడా మనం ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అటాచ్ చేసాం కదా, మనం ఈ ఖర్చు మొత్తం వన్ సైడ్ ఉండేలా పెట్టుకోవాలి. సో మనం లోపల సైడ్ నుండి అటాచ్ చేయాలి. ఇది లోపల సైడ్ నుండి మనం ఇది లైనింగ్ అనేది అటాచ్ చేయాలి. అటాచ్ చేస్తే మనకు నీటి ఫినిషింగ్ అనేది ఉంటుంది. మీకు అటాచ్ చేసినాక నేను ఎలా ఉందో చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇది ఓపెన్ చేస్తే మనకి బ్యాక్ సైడ్ అనేది చూడండి మిడిల్లో ఉంటాయి. మనం కుట్టిన ఖర్చు మొత్తం మిడిల్లో ఉంటుంది. ఈ మెయిన్ది కూడా ఇటు వేస్తే ఇట్లా నీట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ తిప్పినా కూడా మనకు ఎక్కడ ఖర్చులు అనేవి కనబడవు. ఖర్చులు మొత్తం మనకి లోపలికి వెళ్ళిపోతాయి, మనకి ఎక్కడ గుచ్చుకోదు, నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. మనం ఓవర్లాక్ లేకపోయినా కూడా బాగుంటుంది. ఇవన్నీ లోపలికి వెళ్ళిపోతాయి ఖర్చులు. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను చిన్నపిల్లలకైతే ఆల్మోస్ట్ ఇలానే కుడతాను. సో నా దానికి కూడా ఇలా కుట్టుకున్నాను. ఇది కింద స్కర్ట్ అటాచ్ చేయాలి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకున్నాక నేను సైడ్ కుట్లు అటు ఇటు వేసుకోవాలి. కట్స్ ఎక్కడి వరకు అయితే పెడతామో అక్కడి వరకు సైడ్ కుట్లు అయితే వేసాను. ఇక్కడ డబల్ ఫోల్డింగ్ చేయాలి. మనం చుడిదార్ టాప్కి ఎలా కట్స్ పెడతామో అలా ఇట్లా డబల్ ఫోల్డింగ్ చేసి కింది వరకు కుట్టుకోవాలి. టూ సైడ్స్ అలానే కుట్టుకోవాలి. మిడిల్లో పాదం లేపి మనం ఇట్లా ఇటు సైడ్ తీసేసి ఇంకొక సైడ్ బ్యాక్ సైడ్ కూడా మనం ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి పాదం కిందికని కుట్టాలి.
మళ్ళీ పాదం పైకి లేపి మళ్ళీ స్ట్రేట్ కుట్టు వేయాలి. మళ్ళీ డబల్ ఫోల్డింగ్ చేసి ఇట్లా స్ట్రైట్గా వేసుకుంటే ఇలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. అండ్ ఫైనల్గా hangings 5 inches width, 5 inches length తీసుకున్నాను. ఇలా ఈ మోడల్లో హ్యాంగింగ్స్ అయితే పెట్టుకున్నాను. ఎక్కువ క్లాత్ లేదు, సో నేను ఒకటే హ్యాంగింగ్ అనేది పెట్టాను. సో ఫైనల్గా డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. ఒక న్యూ మోడల్ డ్రెస్ అయితే కుట్టుకున్నాను. హ్యాండ్స్ లేవు, ఆ డ్రెస్కి ఎలా వేసుకోవాలి అనుకున్నది నేను ఇప్పుడు మళ్ళీ యూస్ చేసుకునేలా చేశాను. ఫ్రిల్స్ అనేవి చెస్ట్ దగ్గర వచ్చాయి, ప్లస్ కట్స్ వచ్చాయి, హ్యాండ్స్ కూడా వచ్చాయి. మీకు ఈ డ్రెస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి లాంగ్ వీడియోలు కూడా పెడతాను. నాకైతే డ్రెస్ చాలా బాగా నచ్చింది. Okay, thanks for watching. ఇంకొక వీడియోతో కలుస్తాను. Bye bye.